మహాభారతంలో ఉత్తర కుమారుడు ఎట్లా ప్రగల్భాలు పలుకుతాడో pawankalyan కూడా ఇప్పుడు అదే విధంగా ప్రగల్భాలు పలకడంలో ఉత్తర కుమారుడిని మించిపోయాడు. vizag స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై అధికారంలో లేనప్పుడు ఆయన మాట్లాడిన మాటలు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన మాట్లాడుతున్న మాటలు చూస్తే అసలు ఇన్ని అబద్ధాలు pawankalyan ఎలా మాట్లాడగలుగుతాడు, ఇంత నిస్సిగ్గుగా అబద్ధాలు ఎలా చెప్పగలుగుతాడు అని ఆశ్చర్యం వేస్తుంది. ఒక్కసారి ఈ video ఆయన మాట్లాడిన మాటలు
నేను చిత్తశుద్ధిగా ఉన్నా, మీరు చిత్తశుద్ధిగా ఉన్నారా లేదా మీరు పెట్టుకోండి. మీరు నిలబడతారంటే చెప్పండి. vizag స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కాపా కాకుండా కాపాడే బాధ్యత మేము తీసుకుంటాం. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. ఏ ఆంధ్రుల హక్కు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హక్కు. మీరు ఇక్కడ ఎన్నైనా మాట్లాడతారు. ఇక్కడ వెళ్ళి నేను బాధ్యత వహిస్తాను, దెబ్బలు తింటా మీకోసం, జైలుకి వెళ్తా, పొడి చేస్తాం, చంపేస్తాం, ఇది చేసేస్తాం. అలా ఇక్కడేం జరగదు. అక్కడ ఢిల్లీ అది కుదరదు. అట్లా ఇక్కడ ఎన్నైనా మాట్లాడచ్చు. మీ కథలు అక్కడ చెప్తారు. ఇట్లా మీకు ఈ దేశంలో ఎవరన్నా సరే అమిత్ షా గారితో గొడవ పెట్టుకుంటాడు. ఆయన అడిగే ప్రశ్న వాళ్ళ దగ్గర సమాధానం ఉండదు. వాళ్ళు అడిగే లాజికల్ క్వశ్చన్స్ కి మన దగ్గర సమాధానం లేకపోతే సమాధానం మిగిలిపోయి వదిలేస్తాం, సమాధానం మిగిలిపోయి వదిలేస్తాం, వదిలేస్తాం. నష్టం వస్తుంటే దాన్ని ఎంతకాలం భరిస్తాం? బ్లీడ్ అవుతా ఉంది, గనులు లేవు. మీరేం మిగుతున్నారా? మీరందరూ పార్టీగా మీరంతా ముప్పై మంది ఎంపీలు అందరూ కలిపి ఎందుకు మీరు ప్రైవేట్ గనులు మీరు తీసుకురావట్లా? క్యాప్టివ్ మైన్స్ కనుక మీరు ఇవ్వగలిగితే ఇలా ఉంటుంది చెప్పి మొత్తం ప్రజెంట్ చేసి పట్టుకొచ్చారు. ఆయన విన్నారు, చాలా చాలా కీన్గా ఉన్నారు. ఆయన చెప్పింది ఏంటంటే మీరు లుక్ ఇంటు it అంతే. ఆ స్థాయి వ్యక్తులు కూర్చోబెట్టి గంటలు గంటలే మాట్లాడరు, పేజీలు పేజీలు ఏమన్నది. మీరు లుక్ ఇంటు it అంటే చాలా భావగర్భితమైన వాక్యం అది.
చూశారుగా. ఏం పీకుతున్నారా మీరు ముప్పై మంది ఎంపీలుండి? ఒక రాజకీయ నాయకుడు అలాంటి మాటలు మాట్లాడకూడదు అని తెలిసి కూడా గర్వంతో pawankalyan ఆ రోజు అధికారంలో లేనప్పుడు అలాంటి మాటలు మాట్లాడాడు, రెచ్చగొట్టాడు, నోటికొచ్చిన మాటల్ని దుర్భాషలాడాడు అప్పుడు అధికార పార్టీపై. ఈరోజు ఆయన మాట్లాడిన మాటలన్నీ కూడా మర్చిపోయాడు. ఢిల్లీ వెళ్తే మనం మాట్లాడడానికి లేదు, మీరు ఎలా అంటే అలా ఇక్కడ మాట్లాడేస్తారు, అక్కడ మాత్రం అట్లా మాట్లాడలేము, లుక్ ఇంటు the matter అంతే, మేము చూస్తాము అని అంటారంట, అంతేనంట, అంతకు మించి ఏం మాట్లాడరంట, దానికే మనమే అన్నీ అర్థం చేసుకునేసేయాలంట. అలా ఉంటుందట ఢిల్లీలో. మరి ఆ రోజు నేను జైలుకి వెళ్తాను అని అన్నావు, దెబ్బలు తింటాను అని అన్నావు, మీరు సిద్ధమా అని అన్నావు, నేను పోరాడుతాను అని అన్నావు. ఒక్క రోజైనా నువ్వు పోరాడావా pawankalyan అని ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నా. ఇప్పటి వరకు నువ్వు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఒక్క రోజైనా నువ్వు పోరాడి ఒక్క రోజైనా జైలుకి వెళ్ళావా అని అడుగుతున్నాను నిన్ను.
ఎందుకు ఈ విధంగా ఉత్తర ప్రగల్భాలు పలుకుతూ నీ యొక్క నిజ స్వరూపాన్ని ప్రజల ముందు ఈరోజు నీకు నువ్వే చూపించుకుంటున్నావు అని ఈ video ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగు ఇండస్ట్రీలో ఒక టాప్ హీరోగా అంత స్థాయికి వెళ్ళి ఈరోజు నువ్వు మాట్లాడుతున్న మాటలు, నువ్వు చేసే రాజకీయం ప్రజలలో చులకనైపోతున్నావు. ప్రజలందరూ కూడా నీ రాజకీయం చూసి చీకొడుతున్నారు. ఈరోజు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కానీను అని ఎన్నో అబద్ధాలు చెప్పావు, జైలుకి వెళ్తానన్నావు. మరి నువ్వు ఈరోజు మాట్లాడే మాటలు ఏం మాట్లాడుతున్నావు? ఈరోజు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను నువ్వు ఆపగలిగావా? ఎన్డీఏ కూటమిలో సభ్యుడై కూడా నువ్వు ప్రైవేటీకరణ ఆపగలుగుతున్నావా? మరి ఏం చేయగలుగుతున్నావు నువ్వు? మరి ఎందుకు ఆ ఉత్తర ప్రగల్భాలు పలికావు అని నేను ఈ video ద్వారా pawankalyan ని ప్రశ్నిస్తున్నాను.